సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత సుమధురశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
All our madams and sirs of this college, it is a great pleasure for me to be with you to share my happiness on this occasion, 77th Independence Day celebrations. So what is the main today's importance is, so we all 2 centuries were with the British, with the British, under the British conditions, custodies. So we are all like slaves, but with all dedicated life of the so many great persons like Gandhiji, Jatipita Gandhiji and Chacha Nehru and Sardar Vallabhbhai Patel, so many persons with their sacrifice, today we are all enjoying this freedom today. So that is the, if you go back the days, how they struggle to get this Independence Day. So independence means independent life. So we should not, it is a right, everybody's right to live independently. That is the స్వేచ్ఛ. So ఈరోజు ముఖ్యంగా మనకి ఇండిపెండెన్స్ డే. సో ఎంతోమంది మహామహనీయుల యొక్క త్యాగ నిరతి ఈరోజు. ఎందుకంటే మన దేశం గురించి చెప్పేటప్పుడు ఇంగ్లీష్ కంటే కూడా తెలుగులో చెప్తేనే ఆ యొక్క మన దేశం అంటే ఒక భక్తి అనేది మనసులో నుంచి బయటకు వస్తుంది. కాబట్టి నేను కూడా తెలుగులోనే నేను మీకు కొన్ని విషయాలు నా యొక్క ఫీలింగ్స్ షేర్ చేయాలనుకున్నాను.
దేశభక్తి అంటే మనం అందరం we are all Indians. Today's 2023 theme ఏంటంటే nation first, always first. First మనం ఎవరికైనా సరే మన దేశం గురించి ఆలోచించాలి ఎక్కడున్నా సరే. That is main thing. మన దేశం, మన ఇండియా. సో మీకు అంతా తెలుసు, క్రికెట్ అంటే అందరికీ చాలా ఇష్టము. ఆ బుల్లితెర మీద క్రికెట్ ఇండియా ఎప్పుడు గెలుస్తుందని అప్పుడు ఆ టైంలో we are all మనం అందరం ఒక్కటే, ఇండియా గెలవాలనే మన ఆలోచన అంతా ఇండియా గెలవాలనే ఉంటుంది. So that is the nation. మన యొక్క నేషన్ మీద ఉండేటువంటి మనకి ప్రేమ, అభిమానము. కాబట్టి మన యొక్క దేశం అంటే మనకి ఎప్పటికైనా ఎక్కడున్నా సరే, వేరెవర్ you are, మీ యొక్క after your complete of your education, your reaching goal, wherever you are, but don't forget about the India. India అంటే దేశభక్తి, మన దేశం, మన ఇండియా, we are all Indians అనే ఒక గర్వంగా చెప్పుకునేటట్టు మనం ఆ యొక్క ఇండియాని మర్చిపోకూడదు. ముఖ్యంగా ఒక I'm just మీలాగా ఒక గర్ల్గా నేను ఒక చదువులో 10th, inter, తర్వాత ఎంబీబీఎస్, బెస్ యాజ్ ఏ డాక్టర్గా, అసిస్టెంటు, అసోసియేట్. నాకు టీచింగ్ అనేది చాలా ఇష్టం, స్టూడెంట్స్ టీచ్ చేయడం. సో మీలాంటి పిల్లలందరికీ పాఠాలు చెప్తూ నాకు career 35 years my career completed recently on June 30th retirement తీసుకొని still I'm continuing the practice. So మీకు జస్ట్ ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా మీకు ఇచ్చే ఒక సందేశం ఏంటంటే, I like girls. నాకు అమ్మాయిలు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే వాళ్ళు అన్నిట్లో nowadays they are first rank. ఎక్కడైనా సరే ర్యాంక్స్ తీసుకున్నా సరే, ఎక్కడైనా సరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయినా సరే ఆల్ గర్ల్సే ఫస్ట్ వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆ యొక్క డెడికేటెడ్ స్టడీస్లో కానీ, వాళ్ళ యొక్క పంక్చువాలిటీ కానీ అంది ఒక బాయ్స్ కంటే కూడా గర్ల్స్లోనే ఎక్కువగా మనం చూస్తుంటాము. ముఖ్యంగా it depends on the parents. Parents యొక్క వాళ్ళ ప్రోత్సాహము. ఇంతకుముందు ఏంటంటే అమ్మాయిలు పెళ్లి చేసి ఇంటికి అత్తారింటికి పంపించేస్తే ఒక బాధ్యత అయిపోతుందని కొన్ని తల్లిదండ్రుల యొక్క ఆలోచన కూడా ఈరోజు మార్పు తీసుకొచ్చి మన అమ్మాయిని చదివించాలి, ఒక మంచి తన శక్తి తన కాళ్ళ మీద తను నిలబడేటట్టు చేయాలి అనేటువంటి ఆలోచనతో ఉండడం వల్లే ఈరోజు అందరూ అమ్మాయిలు చదువుకుంటున్నారు. స్టిల్ ఒక సమానత్వం. సో మనం చాలా సెలబ్రేషన్స్, ఎంపవర్మెంట్ అనేది చెప్పండి డెఫినెట్గా వచ్చేసింది. We are more than empowerment than the men అనేది అని చెప్పచ్చు. సో that ఆ యొక్క ప్రగతి పథంలో ముందుకు సాగిపోతూ మన దేశానికి మంచి వన్నె తీసుకురావాలన్నది నా యొక్క ఆలోచన. ముఖ్యంగా మనం ఈ రోజుల్లో ఏంటంటే ఈ యొక్క మోడర్నైజేషన్లో కల్చర్ కానీ, సో అమ్మాయిలు, నాకైతే అమ్మాయిలందరూ పొద్దున్నే చక్కగా చూసి తల దువ్వుకొని పూలు పెట్టుకొని చక్కగా లంగా ఓణీలు వేసుకొని చక్కగా వెళ్తుంటే ఆ చూస్తే ఆనందానికి అవధులు ఉండవు అనమాట. సో అలాంటి అమ్మాయిలే నాకు ఈ యొక్క మన ఇండియాలో మొత్తం ఉండాలని నేను కోరుకుంటూ ఉంటాను. అఫ్ కోర్స్ మోడర్నైజేషన్ ఉన్నా కూడా మన యొక్క దేశ కళలను కానీ మన యొక్క భారత సంస్కృతిని సంప్రదాయాన్ని మనం కాపాడాల్సిన బాధ్యత యాజ్ ఏ గర్ల్స్ మీకు అందరికీ ఉంటుందనేది నేను నొక్కి ఒక్కాణించి చెప్తున్నాను. ఈ సందర్భంగా మీరందరూ మనం అంటే మన భారతీయ సంస్కృతి ఏంటి, సో ఒక వెస్ట్రన్ పీపుల్ కూడా మన దేశ సంస్కృతి అంటే వాళ్ళు చాలా ఇష్టపడుతున్నారు. అలాంటి సంస్కృతిని కాపాడుకుంటూ మన యొక్క కట్టుబాట్లని నీతి నియమాలని కాపాడాల్సిన బాధ్యత. అట్లని మనం ఇంట్లోనే ఉండి అమ్మమ్మలాగా ఉండాలని నేను చెప్పట్లేదు. ఒకవైపు ఎడ్యుకేషన్ వైపు మనం ముందుకెళ్తూ but we are dedicatedly confine to our యొక్క మన సాంప్రదాయం, మన దేశభక్తిని, మన భారతీయ కట్టుబాట్లు కానీ ఇవన్నిటికీ మన విలువ ఇవ్వాలన్నది. సో మా అమ్మాయిలందరూ చక్కగా తల దూకొని జడేసుకొని జుట్టు అలా విరబోసుకోకుండా అలా వస్తే నాకు చాలా ఇష్టంగా ఉంటుంది. దట్ పొడవు జడేసుకున్న అమ్మాయిని నేను చూస్తుంటే ఎంతో ముద్దుగా ముచ్చటగా ఉంటారు కాబట్టి అది కాపాడాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. అదేవిధంగా సో ఈ యొక్క ఇండిపెండెన్స్ డే సందర్భంగా what speech I want to give, what is the message I want to give my girls అనేది ఒక తీసుకున్నప్పుడు, సో నిద్ర లేవగానే జస్ట్ మనకి మనం ఫస్ట్ తలుచుకునే ఒక మొదటి వ్యక్తి, ఒక మనకి కనిపించని ఒక అవతారమూర్తి, ఒక గణపతిని అద్భుతమూర్తి మనకి ఎప్పటికీ కనిపించరు, అది మనసులోనే ఉండిపోతుంది. భగవంతుడు ఏ రూపంలో కొలుచుకున్న భగవంతుడిని మనం నమస్కరించగానే మనకి లైఫ్ ఇచ్చినందుకు, ఈ యొక్క మానవ జన్మ ఇచ్చినందుకు ఆ భగవంతుడికి ఒక నమస్కారం చేసి తర్వాత next think of our parents. So తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మీ చిన్నల నుంచి మీకు తప్పటడుగులు వేయించి మీరు ఎల్కేజీ యూకేజీ అన్ని స్కూల్స్లో అన్ని కాలు మీకు క్యారేజీలు కట్టి మీకు అన్నం తినిపించి రాత్రుల్లో మీకు నిద్రపుచ్చి పొద్దున్నే మిమ్మల్ని రెడీ చేసి మీకు యూనిఫామ్ వేసి మీకు బూట్లు వేసి అన్నీ చక్కగా మిమ్మల్ని తీసుకెళ్ళి చదివించేటటువంటి మీ యొక్క తల్లిదండ్రుల్ని never forget about that. So అమ్మాయిలు అఫ్ కోర్స్ ముఖ్యంగా అమ్మాయిలకి నాన్న అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. సో ముందు మనం తలుచుకునేది ఆ అమ్మా నాన్నని, అమ్మా నాన్న గురించి మనం ఆలోచించి వాళ్ళకి వాళ్ళ మనసుకు నచ్చినట్లు మనం ప్రవర్తించాలి. తర్వాత next thing is the meditation. So matter of 5 minutes meditation and another thing is yogasanas. Yogasana ఈ రోజుల్లో ఏంటంటే ఒక అమ్మాయి అనగానే బలహీనం, తను ఏమి చేయలేదు, అబల అనేటువంటి ఒపీనియన్ చాలా మందికి ఉందండి. ఎందుకంటే ముఖ్యంగా చెప్పేది గాంధీజీ ఒకటే అన్నారు, ఎప్పుడైతే మన దేశాన్ని స్వతంత్రం వస్తుందంటానో అర్ధరాత్రి అమ్మాయి భయం లేకుండా తను నడవగలిగితే ఆ రోజే మన ఇండియాకి స్వతంత్రం వచ్చినట్టు అని అన్నారు గాంధీజీ ప్రభు. నిజంగా ఎవరైనా గుండెల మీద చేసుకొని మనం అర్ధరాత్రి నడి రోడ్లో వెళ్ళగలమా? అలాంటి సందర్భాలు మనకి ఇంకా లేవు. అఫ్కోర్స్ మనం ఎన్నో సందర్భాలు, ఎన్నో సభలు, ఈ యొక్క మా స్పీచ్లు ఎన్ని ఇచ్చుకున్నా సరే ఇంకా అమ్మాయికి భద్రత అనేది కరువైన మన యొక్క వాతావరణంలో మనము ఉంటున్నాం కాబట్టి we all independently మనకై మనము ఒక భద్రత అనేది ఏర్పరచుకోవాలి అనేది మనకై మనము మీ అందరు అమ్మాయిలు దృఢత్వం అనేది మీరు మీ యొక్క మనసులోనే ఒక దాన్ని మనసులో గట్టిగా దాని గురించి మీకు స్పందించాలి. ముఖ్యంగా ఎక్సర్సైజెస్, వ్యాయామం, ఎక్సర్సైజెస్ విత్ ఆల్ కరాటే అన్ని ఇండిపెండెంట్లీ. సపోజ్ మన అనుకోని ఆ సందర్భాలు ఎప్పుడైనా ఎదురైనప్పుడు how to tackle them అనేది, how to go into app అనేది, దిశ యాప్, ఎన్నో ఎన్నో ఒక గర్ల్ని ఎంతో మనము అంటే ఈరోజు ఈ ఒక మంచి సమయంలో మంచి రోజు అలాంటి సందర్భాల గురించి నేను చర్చించడం కూడా బాధాకరంగా ఉంటుంది. కానీ but it is still happening. ఎక్కడో ఎంత ఫంక్షన్ చేసుకుంటున్నా, ఎన్ని అమ్మాయిల్ని ఎంత చక్కగా చూస్తున్నా, ఎక్కడో మూల గుండెల్లో ఒక బాధ గుచ్చుకుంటానే ఉంటుంది. కొన్ని కొన్ని సంఘటనలు విన్నప్పుడు ఎంతో బాధాకరంగా ఉంటుంది. ఆ సంఘటన మన ఇంట్లో జరిగితే ఎలా ఉంటుందనే ఒక బాధ కూడా ఉంటుందన్నమాట. సో అలాంటి సంగతులు రాకుండా ఆ గర్ల్, ఆ యొక్క బాలికే తనకై తన ఒక కంచెని ఏర్పరచుకోవాల్సిన అనివార్యత ఉంటుంది. దానికి కావాల్సింది దృఢత్వం, అందులో ఒక మెడిటేషన్, వ్యాయామం. సో మన ఆ అమ్మాయిని చూడగానే భయపడేటట్టు ఉండాలి చుట్టూ ఉన్న వాళ్ళు. అమ్మాయితో మనకు అసలు కుదరదు, ఆ అమ్మాయి చాలా స్ట్రాంగ్ అన్నంత ఫీలింగ్ తెప్పించి మనకే మనం ఒక భద్రతని ఏర్పరచుకొని, ముఖ్యంగా అలాంటి ఎలాంటి సర్కమ్స్టెన్స్ ఉన్నా కూడా so we should not give any chance to that events. So చక్కగా మనం అన్నెసరిగా అంటే ఒంటరిగా వెళ్ళకుంటే ఏమవుతుంది అనేది కాదు. సో అలాంటి సందర్భాలు మనకు అనుకోని సందర్భాలకి తావివ్వకుండా అంతా మనం ఎడ్యుకేషన్లోనే లీనమవుతూ, సో ఫస్ట్ థింగ్ is ఎవరికైనా సరే education is the quality. Quality ఒక వ్యక్తిని గుర్తించబట్టి ఎడ్యుకేషన్ ప్రకారమే గుర్తిస్తారు కాబట్టి first thing you have to read. ఎడ్యుకేషన్కి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. తర్వాత అదర్ కరికులర్, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్కి, తర్వాత మీ యొక్క పెద్దల్ని గౌరవించాలి. ముఖ్యంగా మీకు ఒక ఎంతో డెడికేటెడ్గా టీచర్స్ మేడమ్స్ కానీ సార్స్ కానీ ఎంతో డెడికేటెడ్గా మీకు టీచ్ చేసేటటువంటి, ఎందుకంటే ఆ యొక్క బుక్స్ కానీ రీడ్ చదవడం చాలా తక్కువ. నీకు ఒక లెసన్ చెప్పాలంటే 1 వీక్ నేను I will take power point present చేయాలంటే మినిమం 1 వీక్ తీసుకుంటాను అనమాట నేను 1 అవర్ క్లాస్కి. సో అలాంటి ఆ 1 అవర్ సబ్జెక్టు ఎన్ని రోజులు కష్టపడితే వాళ్ళకు వస్తుంది. అలాంటి లెసన్స్ చెప్తున్నప్పుడు మీరు శ్రద్ధగా విని వాళ్ళందరూ ఆ యొక్క పాఠాలనంతా ఆకలింపు చేసుకుని సో మీరు ఇంత ముందుకు ప్రయాణిస్తూ ఇంకా మంచి మంచి ఎంతో ఉన్నత శిఖరాలని అధిగమిస్తూ మీ యొక్క తల్లిదండ్రుల యొక్క కోరికల్ని వాళ్ళ ఆశయాలను నెరవేర్చుకుంటూ ఒక టీచర్ మీ యొక్క ఎక్కువగా ఎక్కువ మీకు అటాచ్మెంట్ మీ సార్స్ మేడమ్స్ ఎక్కువ అటాచ్ అయిపోతారు అనమాట. మా స్టూడెంట్ ఇంకా మంచిగా ఉండాలి, మంచి పేరు తేవాలి, నా ఇన్స్టిట్యూట్కి మంచి పేరు తేవాలి అనేటువంటిది భావన వాళ్ళల్లో ఉంటుంది. కాబట్టి ఆ భావనని మీరు నిలబెట్టుకోవాలి, చక్కగా చదువుకోవాలి, మంచి మంచి ర్యాంక్స్ రావాలి, ముందు ముందు ఇంకా మంచి గుడ్ ఫ్యూచర్ ఉండాలని నేను ఒక ఆశిస్తున్నాను. So first thing is don't forget our country. మన దేశము, మన దేశభక్తి, మన సాంప్రదాయాలు, మన కట్టుబాట్లు, మన యొక్క అన్నీ మన యొక్క సాంప్రదాయాల్ని, మన యొక్క పండుగల్ని అందరినీ ఎంజాయ్ చేయండి. Enjoy all the events that ఎవరి పని వాళ్ళు చేసుకునేటట్టే ఉండాలి. Don't depend on anybody else. అది ఇండివిజువాలిటీ అనేది ఏర్పరచుకోవాలి. ఎడ్యుకేషన్కు ఫస్ట్ ఇవ్వాలి, తర్వాత స్ట్రాంగ్ అవ్వాలి. స్ట్రాంగ్ అవ్వాలి అంటే కరాటే కానీ ఏదో ఎక్సర్సైజ్ కానీ, ఈమె అబల కాదు, ఇంత శక్తి ఉంటుంది, చూడడానికి సన్నగా ఉంటుంది కానీ ఎంతో శక్తివంతురాలు అనేటువంటిది మీరు నిరూపించుకోవాలనేటువంటిది ఈ యొక్క ఇండిపెండెన్స్ డే సందర్భంగా నేను చెప్తున్నాను. వీరుల త్యాగ ఫలం నేడే స్వాతంత్ర దినం, వీరుల త్యాగ ఫలం నేడే నవోదయం, నీదే ఆనందం. ఆ ఓ పాడబోయి భారతీయుడా, స్వాతంత్రం వచ్చెనని సభలే చేసి సంబరపడగానే సరిపోదోయి, అదే విజయమనుకుంటే పొరపాటోయి, ఆగకోయి భారతీయుడా, కదలి సాగిపో ప్రగతి దారిలో, పాడబోయి భారతీయుడా. వందే మాతరం సుందర భారతం, వందే మాతరం సుందర భారతం, విశ్వానికి వెలుగునిచ్చే ప్రేమ రూపము, విశ్వానికి వెలుగునిచ్చే దివ్య రూపము అని చెప్పేరా గళం విప్పేరా, సత్యహరిశ్చంద్రుని కన్న భూమిరా, బుద్ధుడు బోధించినట్టి పుణ్య భూమిరా, ధర్మమూర్తి శ్రీరాముని కన్న భూమిరా, గాంధీజీ ప్రభవించిన దివ్య భూమిరా. వందే మాతరం సుందర భారతం, వందే మాతరం సుందర భారతం. ఇంకొక పాట గాంధీజీ గురించి. దేశం రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సంకేతం, ఇది సమతకు మమతకు సంకేతం. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వర్ అల్లా తేరే నామ్, సబకో సమ్మతి హే భగవాన్. భేదాలన్నీ మరచి మోసం ద్వేషం వదిలి మనిషి మనిషిగా బ్రతకాలి, ఏనాడు నీతికి నిలవాలి. బాపు నీ చల్లని దీవెన మాకివ్వు, అవినీతిని గెలిచే బలమిల్లు. ఇంకా చిన్నారి బాలల గురించి ఒకటి. చిన్నాలల్లారా సెలయేటి తెలగల్లారా, మీ మాటలు తేనెల మూటలు, మీ పలుకులు వెన్నెల తునకలు. రండి రా రండి ఇండిపెండెన్స్ చేరండి, రండి రండి, ఇండిపెండెన్స్ డేనే చేయండి. కన్నవారి పంపించిన దారిని కన్నుల కద్దుకొని, ఎప్పటికప్పుడు తెలియక చేసిన తప్పులు దిద్దుకొని, సత్యపదంలో సాగండి, సహజ గుణం సాధించండి. రండి రా రండి, ఈ ఆనందంలో గెలవండి. Thank you very much. Thanks.
Covid నిండు కోవిడ్లో కూడా అప్పుడు మేడం గారికి కరోనా వచ్చిందని చాలా మంది రూమర్స్ క్రియేట్ చేస్తే ఈనాడు మెయిన్ ఎడిషన్లో యాడ్ ఇచ్చారు మేడం. ఆ యాడ్ నేను కూడా చూసి చాలా మంది చెప్పారు, ప్రభావతి మేడం యాడ్ ఇచ్చారు వాళ్ళని. ఓకేనా, మేడం గారి గురించి చెప్పాలని చాలా ఉంది, నేర్చుకోవాల్సినవి కూడా చాలా ఉన్నాయి. సింపుల్ సిటీ కానీ హార్డ్ వర్కర్ కానీ ఇప్పటికీ స్టిల్ ఓపీలో 9 కూర్చుంటే మధ్యాహ్నం నుంచి నైట్ వరకు కంటిన్యూస్గా మన డాక్టర్ గారు ఎక్స్పైర్ అయిన రోజు మేడం గారి ప్రోగ్రామే 4 o'clock అనుకున్నాం. 3:30కి ఫోన్ రావడం వల్ల ఆ రోజు ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయ్యి మళ్ళీ వాళ్ళు మనందరి అదృష్టంతో మళ్ళీ మన ముందుకు వచ్చినందుకు మేడం గారికి మరొకసారి చప్పట్లు కొట్టండి అమ్మా. వాళ్ళు మంచి ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్తో, అట్లానే ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్లో విభిన్న ప్రతిభావంతులకి గవర్నమెంట్ ఎట్లయితే అవార్డ్స్ ఇస్తుందో మన శ్రీ చైతన్య విద్యా సంస్థల నుంచి మన కెమిస్ట్రీ మేడంకి ఇవ్వాలని రాత్రి నిర్ణయించాము. 2 లక్షలు ఏమంటే 5 లక్షలు అవి తాత్కాలికే. ఓన్లీ మన అనుకుండేది అభిమానం మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. ప్రతి లెక్చరర్, ప్రతి స్టూడెంట్. శాలరీ అనేది క్రైటీరియా కాదు. నాకు వేరే కాలేజీ పోతే ఎక్కువ శాలరీ ఇస్తారు. మేడం సూపరింటెండెంట్ అయ్యి రిటైర్ అయిన తర్వాత ఎన్ని ఆఫర్లు వచ్చినాయి మేడంకి తెలుసు. మీరు ఓన్గా ప్రాక్టీస్ ఎందుకు, ఎన్ఆర్ఐకి రండి, అడ్మినిస్ట్రేషన్ తెలుసు, కాటూరికి రండి, అడ్మినిస్ట్రేషన్ తెలుసు, మీకు మోర్ దెన్ శాలరీ ఇస్తామని. కానీ మేడం గారు సోషల్ సర్వీస్ చేయడం కోసం ఓన్ క్లినిక్ రన్ చేస్తారు. అవునా కదా మేడం? చెప్పండి. శాలరీస్ అనేది శాశ్వతం కాదు, అభిమానం అనేది శాశ్వతం. ఒక లెక్చర్ గుర్తింపు ఎప్పుడు వచ్చింది అంటే అభిమానించినప్పుడే. వేరే కాలేజీకి వెళ్ళాలి, వేరే ఆలోచనలు ఉండాలి. ఇప్పుడు ట్రెండ్లో ఉన్న లెక్చరర్స్ అందరూ పూర్తిగా కమర్షియల్ అయిపోయి వాళ్ళ యొక్క సొసైటీలో వాళ్ళ యొక్క రోల్ను మర్చిపోయి సొసైటీలో మేజర్గా డాక్టర్ తర్వాత ఇంపార్టెంట్ రోల్ పోషించేది ఒక లెక్చరర్ మాత్రమే. లెక్చరర్ వ్యవస్థ స్ట్రాంగ్ ఉన్నప్పుడే స్టూడెంట్ అనేవాడు హ్యాపీగా ఉంటాడు. స్టూడెంట్ ఎప్పుడైతే కంఫర్ట్గా ఉంటాడో క్లాస్ రూమ్లో లెక్చర్ కంఫర్ట్గా ఉన్నట్టే. మేనేజ్మెంట్ ఏముంది, అడ్మినిస్ట్రేటర్ ఏముంది. వ్యవస్థ నడవాలంటే ముందు లెక్చరరు, ఆ తర్వాత స్టూడెంట్, ఈ రెండే రెండు మెయిన్ రోలు. మిగతా వాళ్ళంతా నామినల్గా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇవాళ రోజున్న కమర్షియల్ ఆస్పెక్ట్స్, ఒక లెక్చరర్ ఇంకో కాలేజీకి వెళ్తే ఇంకో కాలేజీకి వెళ్తే ఎక్కడ టీచింగ్ సరిగ్గా జరగట్లేదు. స్టూడెంట్కి లాస్ తప్ప మేనేజ్మెంట్కి లాస్ తప్ప ఏమీ జరగట్లా. ఈ లెక్చర్ వ్యవస్థ స్ట్రాంగ్ చేయడం కోసమే రోజు మన ముందు ఎన్నో కాల్స్ వస్తూ ఉంటాయి నాకు కూడా, అది ఇదని. ఇవన్నీ తీసి పక్కన పెట్టి వన్స్ ఓసారి కమిట్ అయితే అభిమానం అనేది ముఖ్యం నా దృష్టిలో. డబ్బులు ఏముంది, వాళ్ళు ఉంటే రేపు పోతాయి. కాలం అనేది మళ్ళీ తిరిగి రాదు, ఈ ఇంటర్మీడియట్ స్టేజ్ మళ్ళీ తిరిగి రాదు, జీవితం తిరిగి రాదు. 10 లక్షలు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు. భగవంతుడు ఎప్పుడో ఒక టైంలో యూటర్న్ అనేది ఇస్తాడు. ఆ యూటర్న్ కోసమే చైతన్య అలా చేస్తాను ఇన్నాళ్ళ నుంచి. అవునా?
భగవంతుడు అనేవాడు ఎప్పుడు ఏదో ఒక టైంలో యూటర్న్ ఇస్తాడో తెలియదు. ఆ యూటర్న్ కోసమే ప్రతి ఒక్కళ్ళు డబ్బులు శాశ్వతం కదా, అందరూ గుర్తుపెట్టు. స్టూడెంట్స్ అయినా కానీ, స్టాఫ్ అయినా కానీ, అడ్మినిస్ట్రేటర్లు అయినా కానీ ఏదైనా ఒక డిసిప్లిన్ అనేది ఉండాలి. మనం సర్వీస్ చేయాలి. డాక్టర్లు ఎంత సర్వీస్ చేస్తున్నారు కరోనా టైంలో, వాళ్ళకి మరి కరోనా టైంలో మనం అందరినీ కాపాడిన డాక్టర్సేగా. మనం డబ్బులు అయితే ఇచ్చాం, కానీ చేసేవాళ్ళు ఉండాలి కదా. ఇక్కడ కూడా అంతే, లెక్చరర్స్ అనేవాళ్ళు శాలరీ తీసుకుంటానికి కమర్షియల్గా ఉండకుండా అభిమానంగా ఉండి, చాలా ఫేవరెట్గా ఉండి, అభిమానం కోసం. ఇది అభిమానం అనేది వెలకట్టలేంది. మీకు ఒక లక్ష ఇవ్వచ్చు, ఒక రోజులో ఖర్చు పెడతారు, కానీ ఒక సన్మానం అని కానీ ఒక అభిమానం కానీ జీవితాంతం ఉంటుండిద్ది. అందుకే నేను రాత్రి మొన్న అనుకొని వేరే మన కాంపిటేటర్ కాలేజీలో కూడా చేస్తున్నారు, మనం కూడా మన లెక్చరర్స్ని గౌరవించాలి. మన క్యాంపస్లో ఉండే వాళ్ళు రోజు గౌరవిస్తూనే ఉంటాం. మన చైతన్య ఫ్యామిలీలో కూడా ఇంకో అవకాశం ఇద్దామని. అంతేకాని దీంట్లో నెగిటివ్ సెన్స్ ఏం లేదు. నెక్స్ట్ టీచర్స్ డేకి మన మేడంలు గౌరవిస్తాం, మన మేడంని ఎప్పుడు గౌరవిస్తూ ఉంటాం. గౌరవానికి మనం బ్రాండ్ అంబాసిడర్, కానీ అగౌరవానికి అసలు మనం ఎప్పుడు గౌరవించాం. Hearty welcome to chemistry Madhavi madam, రండి అమ్మా.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Prabhavati, retired superintendent of the government general hospital, Guntur. నేను బేసికలీ గైనకాలజిస్టు. నేను రిటైర్డ్ అయినప్పటికీ ఈరోజు ఈ యొక్క చైతన్య విద్యా సంస్థలు, ఈ యొక్క ఎంపీసీ క్యాంపస్, ఈ యొక్క విద్యానగర్ క్యాంపస్లో నన్ను ఆహ్వానించి ఎంతో నాకు ఒక ఇంపార్టెన్స్ ఇచ్చి ఈ యొక్క సెలబ్రేషన్స్లో నేను కూడా నా యొక్క భాగాన్ని ఇక్కడ పాలుపంచుకున్నందుకు నేను చాలా కృతజ్ఞతలు ఈ యొక్క విద్యా సంస్థల నేతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సార్కి ఈరోజు బర్త్డే శుభాకాంక్షలు కూడా రావు గారికి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చైతన్య ఇన్స్టిట్యూట్ అంటే the top institutes. ఎందరూ ప్రతి విద్య ఒక పేరెంట్స్కి విద్యార్థి తన బిడ్డ యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది అనుకునే ఆలోచనలో కనిపించేదే చైతన్య విద్యా సంస్థలు. సో అలాంటి చైతన్య విద్యా సంస్థలు అంచెలంచెలుగా ఎదిగి నా యొక్క 35 ఇయర్స్ సర్వీస్లో మా బాబులు కూడా చైతన్యలోనే చదివారు. తర్వాత విజయవాడ చైతన్య కాలేజీలో బైపీసీ క్యాంపస్లో అక్కడే చదివి అక్కడే వాళ్ళు సెలెక్ట్ అవ్వడము, తర్వాత మెడికల్ కాలేజీలో చేరడం కూడా జరిగింది. సో చైతన్య అంటేనే అందరికీ ఒక అండ. సో చైతన్య ఇన్స్టిట్యూట్ నా బిడ్డకి అండ అనేటువంటి ఆలోచనతో పేరెంట్స్ అందరూ వస్తారు కాబట్టి వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇచ్చేటువంటి ఈ చైతన్య విద్యా సంస్థలకు నా యొక్క మనస్పూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎంతోమంది తల్లిదండ్రుల యొక్క బిడ్డలని ఒక మంచి భవిష్యత్తు, వాళ్ళకి ఒక మంచి భవిష్యత్తుకి బాట వేసి వాళ్ళని ఒక ఎడ్యుకేషన్ వైపు వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇస్తున్నందుకు నేను నా యొక్క యాజ్ ఏ ఒక మంచి ఒక రిటైర్డ్ డాక్టర్గానైతేనేమి, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగానైతేనేమి, ఒక ఎడ్యుకేషన్ ఒక టీచర్గా అయితేనేమి, ఎందుకంటే టీచింగ్ అనేది నాకు చాలా ఇష్టము, టీచ్ చేయడం అనేది చాలా ఇష్టము. మనం టీచ్ చేసినప్పుడు ఒక విద్యార్థి యొక్క భవిష్యత్తు ఎంతవరకు ఉజ్వలంగా ఉంటుందనేది నా యొక్క ఎక్స్పీరియన్స్తో తెలిసింది. కాబట్టి అలాంటి ఎడ్యుకేషన్ అన్ని దానాలు కూడా విద్యాదానం గొప్పది కాబట్టి ఆ విద్యాదానాన్ని ముఖ్యంగా ప్రాముఖ్యత గురించి ఈ యొక్క చైతన్య విద్యా సంస్థలు అందరికీ ఒక మంచి విద్యలో మంచి బాట వేస్తున్నందుకు వాళ్ళకి నా మనస్ఫూర్తిగా ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను.